కరీంనగర్ టూ డిపోకు చెందిన ఎలక్ట్రిక్ బస్సుల చోదకులు డిమాండ్ల సాధన కోసం విధులు బహిష్కరించడంతో బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. ప్రయాణికులు ఇబ్బంది పడ్డారు. అధికారులు ఇతర డిపోల నుంచి బస్సులు తెప్పించి ఆయా రూట్లో నడిచేలా చేశారు. ఎలక్ట్రిక్ బస్సుల డ్రైవర్లు ఆదివారం డిపోనకు చేరుకున్న విధుల్లో చేరలేదు. పోలీసులు కరీంనగర్ టు డిఎం నచ్చజెప్పిన వారు వినలేదు. వేతనం నెలకు పంతొమ్మిది వేలు మాత్రమే ఇస్తున్నారన్నారు. నిజామాబాద్లో ఇరవై నాలుగు వేల వేతనం ఇస్తున్నారని ఇక్కడ ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. డ్రైవర్లతో సంస్థ ప్రతినిధులు చర్చలు జరిపారు. వారి డిమాండ్లను రాతపూర్వకంగా ఇచ్చారు. సంస్థ ఎండీ రెండు మూడు రోజుల్లో రానున్నారని, వాటిని ఆయన దృష్టికి తీసుకెళ్తామని ఏజెన్సీ ప్రతినిధులు డ్రైవర్లకు తెలిపారు. మధ్యాహ్నం రెండు తర్వాత చోదకులు విధుల్లో చేరారు. ఈ విషయంపై జేబీఎం సంస్థ మేనేజర్ను సంప్రదించగా బ్యాంకు ఖాతాలు, ఇతర సమస్యలతో వేతనం చెల్లింపులు ఆలస్యం జరిగిందన్నారు. మరి నిజామాబాద్లో ఇరవై నాలుగు వేలు ఇచ్చుకుంటూ ఇక్కడ పంతొమ్మిది వేలు ఇచ్చుడు ఎందుకు తెలియదు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రకమైనటువంటి విధానం ఉండదా వీళ్ళకు? ఏందో.